విశాఖలోని RK బీచ్ రోడ్లో వరల్డ్ హార్ట్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. MGM సెవెన్ హిల్స్ హాస్పిటల్ నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విశాఖ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి పాల్గొన్నారు. 'డోంట్ మిస్ ఎ బీట్' అనే నినాదంతో వాకథాన్‌ను ఆర్కే బీచ్లోని కాళీమాత ఆలయం నుండి YMCA వరకు సామాజిక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ యాజమాన్యం, వైద్యుల బృందం, నర్సులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గుండె జబ్బుల నుండి ప్రాణాలను కాపాడే ఏ అవకాశాన్ని కూడా మనం కోల్పోకూడదని సూచించారు సిపి. గుండె జబ్బులు ప్రపంచవ్యాప్తంగా, భారతదేశంలో నెంబర్ 1 కిల్లర్ వ్యాధి, కానీ వాటిని ఎక్కువగా నివారించవచ్చని తెలిపారు. పొగాకు వాడకం, అధిక రక్తపోటు, అధిక రక్త చక్కెర, అసాధారణ లిపిడ్లు, శారీరక శ్రమ లేకపోవటం, అనారోగ్యకరమైన ఆహారం మరియు ఒత్తిడి గుండె జబ్బులకు ప్రధాన కారణమన్నారు. గుండె జబ్బులు గుర్తించడానికి, సరిదిద్దడానికి క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలని సూచించారు.
ప్రతిరోజు మన దేశంలో, మన రాష్ట్రంలో చాలామంది హార్ట్ అటాక్స్ వలన లేకపోతే సడన్ కార్డియాక్ డెత్ వలన చనిపోతున్నారండి. హార్ట్ 24 గంటలు పనిచేస్తుంది. ఒక నిమిషం ఆగిపోతే చావు తప్పదు. ఈ పరిస్థితిలో మనం అందరం మన హార్ట్ ఆరోగ్యం గురించి ఆలోచించి తగిన చర్య తీసుకోవాలి. హార్ట్ హెల్దీగా ఉండాలంటే మనం నంబర్ 1 బ్యాలెన్స్ డయట్ తినాలి. ఉప్పు తక్కువ, షుగర్ తక్కువ, నూనె తక్కువ, fruits, vegetables, green vegetables, nuts, pulses ఎక్కువ. భోజనం కూడా ఎక్కువ క్వాంటిటీ వద్దు. అదే మాదిరిగా exercise, regular exercise, aerobic exercise, resistance training and stretching, flexibility ఇవన్నీ. మూడో వచ్చేసి నిద్ర అండ్ స్ట్రెస్ ఫ్రీ లైఫ్. నాలుగో వచ్చేసి అవాయిడింగ్ ఆల్కహాల్, టొబాకో. ఐదో పాయింట్ రెగ్యులర్గా హెల్త్ చెకప్. దేనికి? హై బ్లడ్ షుగర్ ప్రెషర్ ఉందా లేదా, హై బ్లడ్ షుగర్ ఉందా లేదా, హై బ్లడ్ కొలెస్ట్రాల్ ఉందా లేదా, ఎటువంటి ప్రాబ్లమ్స్ మన హార్ట్లో ఉందా లేదా రెగ్యులర్గా మనం చెకప్ చేసుకోవాలి. ఈ 5 పాయింట్స్ మనం గుర్తు పెట్టుకుంటే ఖచ్చితంగా మన హార్ట్ మనం హెల్తీగా పెట్టుకోవచ్చు. మనం ఒక హెల్దీ హార్ట్ అంటే హెల్దీ లివింగ్.
ఓకే, యంగ్ పీపుల్కి నేను చూసిన, నా కెరియర్లో నేను చూసిన హార్ట్ డెత్ అయిన యంగెస్ట్ పేషెంట్ 17 ఇయర్స్. అంటే టీనేజ్ పిల్లలకి రాదు అని అనుకుంటున్నారు. యాక్చువల్ ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా చెక్ చేయించుకోవాలి. ఓకే, ఇంట్లో ఎవరైనా కూడా అన్నోన్ డెత్, ఎందుకు చనిపోయారు పూర్వం మనకు తెలియదు, బెడ్ మీద చనిపోయారు అంటారు. అవన్నీ కూడా ఎందుకు చనిపోయారని తెలుసుకోవాలి అంటే మనం కంపల్సరీ అందరూ కూడా ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా, ఆంధ్రప్రదేశ్ కూడా చాలా బాగా ఇంటికి వచ్చి మరీ టెస్ట్ చేస్తున్నారు, బీపీ చెక్ చేస్తున్నారు. కానీ రిథమ్ అనేది ఎవరు కూడా అక్కడికి వచ్చే నర్సెస్కి తెలియపోవచ్చు. సో ఇవన్నీ చెక్ చేయడానికి మీరు చూసినట్టు నేను ప్యాకేజెస్ రిలీజ్ చేసాము. చాలా తక్కువ ప్యాకేజ్ తోటి చేసాము. ఇన్ఫాక్ట్ ఫ్రీగా చేయడానికి కూడా రెడీగా ఉన్నాము. ఎందుకంటే ఇది మోర్ వెల్నెస్ గురించి అవేర్నెస్ తీసుకురావడానికి మేము ఇది చేస్తున్నాము. అయితే కార్డియాక్ పరంగా MGM సెవెన్స్లో ఉన్న ఫెసిలిటీస్ గురించి మీకు చెప్పాలి. ఎక్కడా లేని విధంగా ఇదివరకు అందరికీ క్యాథ్లాబ్ ఉండేది. ఇప్పుడు క్యాథ్లాబ్తో పాటు రోటా అని, FFR అని, ఇవన్నీ చాలా అడ్వాన్స్డ్ ఈ ఊర్లో ఎవరి దగ్గర లేవు. అన్నీ కలిపి ఒక్క MGM sevens హాస్పిటల్లో ఉన్నాయి. సో తప్పకుండా మీరు సర్వీస్ వాడుకొని ఇవన్నీ తెలుసుకొని మీకు ఎటువంటి ప్రాబ్లం ఉందో లేదో తెలుసుకొని అట్లీస్ట్ మనశ్శాంతిగా ఉండొచ్చు ఏమి లేకపోతే కదా. ఓకే, సో దాని గురించి వచ్చి ఈ టెస్ట్లన్నీ చేయించుకుని కొంచెం ఫ్రీగా ఉంటారని చెప్పి కోరుకుంటున్నాం.